మేడ్చల్- మల్కాజిగిరి జిల్లా బాసురగడి గ్రామంలోని పారిశ్రామిక వాడలో అగ్ని ప్రమాదం జరిగింది. సోమవారం అర్ధరాత్రి తర్వాత KKG ఎలక్ట్రికల్స్ అనే ఫ్యాన్ తయారీ పరిశ్రమలో ప్రమాదం జరిగింది. ఫ్యాన్ తయారీ పరిశ్రమలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది సుమారు 5 ఫైర్ ఇంజిన్ల సాయంతో మంటలను అదుపు చేశారు. సోమవారం ఫ్యాక్టరీకి సెలవు కావడంతో ఎవరూ లేరని, అందువల్లే ప్రాణ నష్టం తప్పినట్టు తెలుస్తోంది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగి ఉండొచ్చని ప్రాథమికంగా అంచనా వేస్తున్నట్టు మేడ్చల్ అగ్నిమాపక అధికారి జయకృష్ణ తెలిపారు.
ఇది G+1 building, first ఫ్లోర్కి కొంచెం స్ప్రెడ్ అయింది. బట్ ఇమీడియట్గా మాకు కాల్ వచ్చిన వెంటనే జీడిమెట్ల వెహికల్, అది bowser double the capacity of MPT ఉంటుంది. అది నెక్స్ట్ కూకట్పల్లి నియరెస్ట్ వెహికల్స్ అయిన ఆల్మోస్ట్ అన్ని వెహికల్స్ని మేము టర్న్అవుట్ చేసినాం. సో ఆల్మోస్ట్ ఒక 5 ఆఫీసర్స్, ఒక 20 మెంబర్స్ క్రూ కంటిన్యూస్గా వర్క్ చేశారు. ఫైర్ అయితే కంప్లీట్గా ఎక్స్టింగ్విష్ చేశారు. ఇక్కడ పక్కన ఉన్న ఒక ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి పేలిపోయి దానికి వచ్చిన స్పార్క్స్ ఈ కంపెనీలో పడడం వల్ల ఫైర్ అయిందని అంటున్నారు. కానీ బట్ అది బేస్లెస్, అంటే ఇప్పుడు మనం అది చెప్పడానికి ఏం లేదు.